ఓవరాల్ జనరల్గా వస్తే congress ప్రభుత్వం ఏర్పడి 5-6 నెలలు అవుతా ఉందన్న, మీ ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంది ఇలా రాష్ట్రంలో? అనుకున్న హామీలు నెరవేరుస్తామన్న హామీలు నెరవేరుస్తున్న congress ప్రభుత్వం.
ఈ ఆటో డ్రైవర్ విషయానికి వస్తే అది చెప్పలేనంత బాధలు ఉన్నారు వాళ్ళు, దుఃఖంలో ఉన్నారు. ఇప్పుడు అంత పెద్ద మెట్రో సంస్థనే నిన్న మొన్న మీరు టీవీలు పేపర్లు చూసారు. ఫ్రీ బస్సు వలన మేము మెట్రో సంస్థనే బంద్ చేసుకునే పరిస్థితి వచ్చిందని చెప్పి నా టీవీలలో కానీ వార్తలలో కానీ నా చర్చ మొదలైంది. అంటే అంత పెద్ద నష్టం జరుగుతుంది. గ్రామాలలో కూడా చాలామంది వ్యవసాయదారులు కానీ భూమి లేని వారు కానీ ఆటో నడుపుకునేటోళ్ళు, హైదరాబాద్ నగరంలో ఆటో నడుపుకునే వాళ్ళు మొన్నకు మొన్న ఎంపీ ఎలక్షన్లల్లో ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్ల, వెలుగు పేపర్లల్లో ఈ 12,000 ఏదైతే మేము ఎలక్షన్లలో హామీ ఇచ్చినామో ఆ హామీని అమలు చేస్తామని వాళ్ళే అధికారికంగా ప్రకటన చేశారు congress party. మరి నా క్యాబినెట్ మీటింగ్ అన్నారు, మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నారు, అసలు ఆటో డ్రైవర్లు ఊసే లేదు. అంటే భ్రమలు పెట్టి ప్రజల్ని మోసం చేస్తారు. ఇలా ఆటో డ్రైవర్లది ఇప్పుడు జూన్ తర్వాత ఉద్యమం చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండమైన ఉద్యమం కాబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా. మళ్ళా ఎందుకంటే నిన్న మొన్న ఎలక్షన్లు కోడ్ ఉండడం వల్ల పర్మిషన్లు ఏదైనా ర్యాలీలు చేయాలన్నా ఏదైనా చేయాలన్నా ఇబ్బంది అవుతుందని చెప్పి కేసులు అవుతుందని చెప్పి కొంచెం వెనక ముందు అయ్యారు. కానీ జూన్ 4 తర్వాత పెద్ద మార్పు, పెద్ద ఉద్యమం ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లతో మొదలవుతుంది. ఎందుకంటే వాళ్ళను పట్టించుకోవాలి. ఎంపీ ఎలక్షన్లో ఎంత మోసం అంటే పేపర్ యాడ్లు వేసారు, డైలీ వేసారు, వాళ్ళ అభ్యర్థుల ఫోటోలు పెట్టి 12,000 రూపాయలు ఆటోలకు ఇస్తామని ఆటో బొమ్మేసి పెద్ద యాడ్ వేసారు. ఎలక్షన్ అయిపోయిన తెల్లారి మళ్ళీ వాళ్ళు ఊసలేదు, అసలు వాళ్ళ గురించి మాట్లాడింది లేదు ముఖ్యమంత్రి. అంటే ఇంత దారుణానికి ఇంత నీచానికి ఒడిగట్టినటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వం ఉన్నటువంటి మరి ముఖ్యమంత్రి కానీ ఇలా ఆటో డ్రైవర్లు సహించే పరిస్థితి లేదు. తప్పకుండా ఉద్యమం చేపడతాం. వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము వాళ్ళకి అండగా ఉంటాం. మేమే నాయకత్వం వహిస్తాం. అన్ని సంఘాలను కలుపుకోపోతాం, అన్ని పార్టీల అనుబంధ సంఘాలు మొత్తం రెడీగా ఉన్నారు. అందరం కలుపుకొని భారీ ఉద్యమం చేస్తాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఆటో కార్మికుల వెంట ఉంటాం. ఎందుకంటే అనేక మంది చనిపోతారు ఇప్పటికే, ఆ పరిస్థితి రావద్దనే మా ఉద్దేశం.
కాదు అంటే మొన్న ఎంపీ ఎలక్షన్లో ఆటో డ్రైవర్ అని వాడుకుందని చెప్పుకోవచ్చు ప్రభుత్వం. అంటే ఈ హామీ ఇస్తాము, 12,000 ఇస్తాము అని చెప్పింది కదా.
నమ్మే పరిస్థితి ఎడగెలుతురు ఎంపీ ఎలక్షన్లు congress ఏం గెలవది, ఏం వెయ్యలే డ్రైవర్లు.
వస్తాయట ఆయన 14 సీట్లు వస్తాయట.
చూస్తాంగా రేపు. ఇప్పుడు 4 తారీఖు అంటే ఎన్ని రోజులు ఉంది మాట, ఇంకో వారం రోజులు ఉన్నట్టుంది కదా.
డ్రైవర్లు ఎవరు నమ్మలే, నమ్మించే ప్రయత్నం చేసారు. ఆల్రెడీ నమ్మి మోసపోయారు, మళ్ళీ ఆ పరిస్థితి లేదు. నిన్న మొన్న ఇప్పుడు హైదరాబాద్లో అయితే ప్రధానంగా ఇప్పుడు సికింద్రాబాద్ కానీ, ఇప్పుడు మన మేడ్చల్ కానీ, చేవెళ్ళ కానీ సిటీ సరౌండింగ్ ఎక్కువ మంది ఉంటారు కదా, వీళ్ళంతా brs వైపే నిలబడ్డారు. ఎందుకంటే brs మాకు అండగా ఉందనే దాని మీద ఉన్నారు, ఎవరు వేయలేదు. congress అట్టర్ బ్లాక్లో ఎంపీ సీట్లు పోతాయి. మీరు అది కళ్ళారా చూస్తారు రేపు రిజల్ట్ తర్వాత.